మన భారతదేశంలో కుల వ్యవస్థ అనేది దేశ ప్రజలను, దేశ అభివృద్ధికి ఆటంకంగా ఉంటూ దేశం నాశనానికి దారి తీస్తుందనడానికి సందేహం లేదు. ఎందుకంటే ఈ భారతదేశము కుల ఆధారితత కూడుకున్నటువంటిది. ఇది ఎంత ప్రమాదకరం అంటే దేశ అభివృద్ధికి, భద్రతకు చాలా ప్రమాదకరమైనటువంటిది. కావున ఈ కుల వ్యవస్థ రద్దు చేయడం, నిర్మూలన చేయాల్సిన అవసరం మనందరిపైన, ఈ పాలకులపైన ఉంది. ఈ కుల వ్యవస్థను తొలగించడం అంటే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు సాధిస్తాం. ముఖ్యంగా అది ప్రజల్లో empowerment, social integration and political commitment ద్వారా మనం అనుకున్న లక్ష్యాలు సాధించవచ్చు. దేశ ప్రజల మధ్య చీలికను సృష్టించే కుల విభేదాలు తొలగి అందరూ భారతీయులుగా ఏకం చేయడమే మన లక్ష్యం కావాలి. సమాజంలో అందరికీ సమాన అవకాశాలు, గౌరవం మరియు హక్కులు లభించే విధంగా పాలకులు చూడాలి. సామాజిక న్యాయం, ఆర్థిక అభివృద్ధి, ఎకనామికల్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ప్రజలందరికీ చేయాల్సిన బాధ్యత పాలకులపైన ఉంది. అంతేకాదు, ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరు వివక్ష లేకుండా దేశ నిర్మాణంలో అవకాశం కల్పించాలి. అదే మన లక్ష్యం కావాలి. కులం వల్ల కలిగేటువంటి కొన్ని అనర్థకాలు చూద్దాం మనం. ముఖ్యంగా ప్రజల మధ్య ఐక్యతను నాశనం చేసి విభేదాలను పెంచడం ఈ కుల వ్యవస్థ వల్ల అవుతుంది. అణగారిన వర్గాల ప్రాథమిక హక్కులు కాలరాయబడతాయి. వాళ్ళకు రావాల్సినటువంటి మానవ హక్కుల ద్వారా నిరాకరించబడతాయి. ప్రజాస్వామ్యం అర్థం లేకుండా సమానత్వం, స్వేచ్ఛకు అసలు ఆ మూల సిద్ధాంతాలు కనిపించకుండా పోతాయి. అందుకే కులరహిత సమాజం కొరకు మనము కొన్ని వ్యూహాలు రచించాల్సిన అవసరం ఉంది, చేయాల్సిన బాధ్యత ఉంది. అందులో ముఖ్యంగా ఇది ఒక్క రోజులో జరిగేది కాదు. ప్రతి రంగంలో అందరూ కృషి చేసి చట్టాలు తీసుకురావాలి. అవి కూడా లీగల్ రిఫార్మ్స్. ఆ లీగల్ రిఫార్మ్స్ ద్వారా వివక్షను అరికట్టడానికి మరియు బాధితులకు న్యాయం అందించడానికి చట్టాలను బలోపేతం చేయాలి. అదేవిధంగా విద్య, పాఠశాల స్థాయి నుంచే సమానత్వం, గౌరవం గురించి బోధించడం ద్వారా సమాజాన్ని చైతన్యం చేసిన వాళ్ళం అవుతాం. అణగారిన వర్గాలకు ఆర్థిక అవకాశాలు మరియు వనరులను అందించేటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. ముఖ్యంగా ఈ భారతదేశ యువతకు ఆర్థిక సాధికారత, ఎకనామికల్ డెవలప్మెంట్ చాలా పొందుపరచాల్సిన బాధ్యత ఈ పాలకులకు ఉంది. అప్పుడే ఈ సామాజిక ఏకీకరణ జరిగి సమాజంలో కుల భేదాలు లేకుండా అందరూ కలిసి జీవించే వాతావరణం సృష్టించగలుగుతాం. కాబట్టి రాజకీయ నాయకులకు రాజకీయ నిబద్ధత చాలా ముఖ్యమని నేను తెలియజేస్తున్నాను. ఈ సంస్కరణలు చేయడం ద్వారా ఈ యొక్క ప్రతి ఒక్కరు కలిసి జీవించే అవకాశం ఉంది అని తెలియజేస్తూ మీ రవీందర్ బౌద్ధ్ నాగా.